హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, బుధవారం రోజు మార్నింగ్ టిఫిన్ అయితే వడ్డిస్తున్నానండి అవ్వ వాళ్ళకి. అది ఏమనేసి వడ్డించిన తర్వాత చూపిస్తామండి. చెప్పాం కదా ఇంతకు ముందు వీడియోలో కూడా, అక్కడ చూపించి ఇక్కడ తిరగా అవ్వ వాళ్ళు చెప్పడం బాగుండదు అనేసి ఒకేసారి టిఫిన్ వడ్డించేసి తర్వాత అడుగుదామండి ఏం వడ్డించాము అనేసి. ఇప్పుడైతే వడ్డిస్తున్నానండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా చాలా మంది వీడియోలు అయితే పెండింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము, అవి అవంతా అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చట్నీ వడ్డిస్తున్నానండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అమ్మ, నమస్కారం చేసుకుని తినమ్మా. ఇప్పుడైతే అవ్వ వాళ్ళని కాస్త తిన్నాక అడుగుదామండి, ఏం వడ్డించిండాము అని చెప్పేసి. ఇక మీదట ఫుల్ వీడియోలు కూడా అంతేనండి. ఇక్కడ భోజనం ఏముంది అనేసి మనం చూపించలేదు. ఇక్కడ వడ్డించిన తర్వాత అవ్వ వాళ్ళు చెప్తారు ఏం భోజనం వడ్డించాము అనేసి. అందరిది అంతేనండి. ఇంకా షార్ట్ వీడియోస్ జాస్తి అప్లోడ్ చేస్తామండి ఫుల్ వీడియోల కంటే. ఫుల్ వీడియో చాలా లెంత్ అవుతూ ఉంటుంది కదండి, అందుకే ఇక మీదట అన్నదానం అంతా షార్ట్ వీడియోస్లోనే. మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఎవరికి బేజారు కాకుండా మనమైతే షార్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తామండి. Thank you so much అండి. ఇంకా మహాలయ అమావాస్యకి అయితే మనం పూజ చేసిండే వీడియోలంతా ఉన్నాయండి. మామగారికి, తాతగారికి, పెద్దవ్వ గారికి వీళ్ళకంతా పూజ చేసిండే వీడియోలు ఉన్నాయి. అలాగే ఇంట్లో పూజ చేసిన వీడియోలు ఉన్నాయండి. అవంతా మీ ముందుకు ఒక్కొక్కటిగా తీసుకొస్తానండి. ఇప్పుడైతే అడుగుదామండి టిఫిన్. లక్ష్మమ్మ.
ఉడుకుడుకు చిత్రాన్నము, చట్నీ వేసిండారప్ప, పెట్టిండారు.
ఆమా. ఆమా. ఆమా.
అమ్మోళ్ళు.
ఆమా.
తింటా ఉండం.
ఓకేమ్మా.
చిత్రాన్నమా. చట్నీ అమ్మ పెట్టినారా?
అమ్మ పెట్టినారా? తాత, మీరు చెప్పండి తాత.
అయ్యా.
తాత.
చట్నీ.
తాత.
ఉడుక చిత్రాన్నం పెట్టిండారు.
తాత.
కట్నారు పెట్టిండారు మా అమ్మ.
తాత. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.